Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మన్వంతరం, మనువు అంటే ఏంటో కొన్ని విశేషాలు తెలుసుకుందాం. మనకి నాలుగు యుగాలు ఉంటాయండి. ఇవి కాల ప్రమాణాలని తెలియచేస్తాయి. ఇక్కడ ఒక ముఖ్య విషయం అర్థం చేసుకోవాలి. ప్రపంచమంతా వాడుకలో ఉన్న కాల ప్రమాణం వేరు, అతి ప్రాచీనమైన సనాతన సంస్కృతిలో ఉన్న కాల ప్రమాణం వేరు. ప్రస్తుతం ఉన్న కాల ప్రమాణం కేవలం ఒకటే, అదే మనం ప్రస్తుతం మానవ కాల ప్రమాణంగా చెప్పవచ్చు. అతి ప్రాచీనమైన భారతీయ కాల ప్రమాణాలు రెండు, అవి ప్రపంచంలో మరెక్కడా లేవండి. అవి ఒకటి మానవ కాల ప్రమాణం లేదా మానవ సంవత్సరాలు అనొచ్చు, రెండవది దేవతల కాల ప్రమాణం. ఇక్కడ దేవతల కాల ప్రమాణంలో ఆయా లోకాల బట్టి మారుతూ ఉంటుంది కూడా. సరే, మనకు తెలిసిన నాలుగు యుగాలు వాటి కాల ప్రమాణం ఏ విధంగా ఉందో చూద్దాం. కృతయుగం పది పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాలు ఉంటుందండి. త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇలా కొన్ని మానవ సంవత్సరాలని కలిగి ఉంటాయి. మానవ సంవత్సరం దేవతల సంవత్సరం వేరు అని మనం ఇప్పుడే అనుకున్నాము. ప్రస్తుతం మనం ఉన్నది కలియుగం. అందులో ఐదు వేల నూట ఆరు సంవత్సరాలు మాత్రమే గడిచాయి. ఈ నాలుగు యుగాలు మొత్తం నలభై మూడు లక్షల ఇరవై వేల మానవ సంవత్సరాలు. దీనినే మహాయుగం లేదా చతుర్యుగం లేదా దివ్యయుగం అంటారు. ఇటువంటి వెయ్యి దివ్య యుగాలు సృష్టికర్త బ్రహ్మదేవుడికి ఒక పగలు మాత్రమే, దానిని కల్పము అంటారు. అదేవిధంగా వెయ్యి మహాయుగాలు బ్రహ్మదేవుడికి ఒక రాత్రి, దానిని ప్రళయం అంటారు. ఇది ప్రాథమికంగా దేవతల కాల ప్రమాణం, మన కాల ప్రమాణం అలా ఉంటుందండి. సరే, ఇప్పుడు మనం అసలు మన్వంతరం అంటే ఏంటో చూద్దాం. సృష్టికర్త విశ్వాన్ని సృష్టించాక సృష్టిని మనువులు ఆ సృష్టిని మనువులు పరిపాలిస్తారు. ఒక్కొక్క మనువు డెబ్బై ఒక్క మహాయుగాల కాలం పాటు పరిపాలిస్తారు. మన్వంతరాన్ని సాధారణంగా మనువు పేరుతో పిలుస్తారు. పురాణాల ప్రకారం మనువు మానవ జాతికి ఆది పురుషుడు. మనువు పరిపాలనా కాలాన్ని మన్వంతరం అంటారు. బ్రహ్మదేవుని ఒక పగలు కాలంలో పద్నాలుగు మన్వంతరాలు, రాత్రిలో పదిహేను మన్వంతరాలు ఉంటాయంటారు. ఒక్కొక్క మన్వంతరం డెబ్బై ఒక్క మహాయుగాల కాలం ఉంటుంది. ప్రస్తుతం మనం ఏడవ మన్వంతరమైన వైవస్వత మన్వంతరంలోని ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ఉన్నాము. ఇప్పటి బ్రహ్మదేవుని పగలు కాలంలో మొత్తం పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయి. ఈ పద్నాలుగు మన్వంతరాలని పద్నాలుగు మంది మనువులు పరిపాలిస్తారు. అంటే మన్వంతరానికి అధిపతి పరిపాలకుడిని మనువు అంటారు. భాగవతం ఎనిమిదవ స్కందంలో ఈ వివరాలు చాలా చక్కగా ఉన్నాయండి. ఈ పద్నాలుగు మంది మనువులు ఎవరో చూద్దాము. మొట్టమొదటి మనువు స్వయంభువ మనువు, బ్రహ్మ మానసపుత్రుడైన ఈయన భార్య శతరూప. భార్యతో కలిసి సునంద నదీ తీరాన ఆయన వంద సంవత్సరాలు తపస్సు చేశారు. ఆ మన్వంతరంలో పరమాత్మ శ్రీమన్నారాయణుడే ఇంద్ర పదవిని చేపట్టి దేవతల రక్షణ బాధ్యత తీసుకున్నాడు అని అంటారు. అలాగే ఈ మనువుకి పుత్రికే ప్రసూతి, ఆమెని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేస్తాడు ఆయన. వారి కుమార్తె సతి, మహాదేవ శివుని అర్ధాంగి. సరే, రెండవ మనువు స్వారోచిష మనువు. ఈయన అగ్నిదేవుడు పుత్రుడు. ఈ మన్వంతరంలో రోచనుడు ఇంద్రుడు. ఉత్తమ మనువు ప్రియవ్రతుని కుమారుడు ఉత్తమ మనువు. ఉత్తమ మన్వంతరంలో వశిష్ఠుని ఏడుగురు కుమారులు సప్తర్షులుగా ఉన్నారు. తామస మనువు, తామసుని పుత్రులు కేతువు, వృషుడు మొదలైన వారు. రైవత మనువు, రైవతుని తండ్రి ప్రియవ్రతుడు, రైవతుని పుత్రులు ప్రతివిందుడు, అర్జునుడు మొదలైన వారు. చాక్షువు ఆయన ఆరవ మనువు. చాక్షువు తండ్రి చక్షువు. ఈయనకి పురుడు, పురుషుడు మొదలైన వారు పుత్రులు. ప్రస్తుతం మనం ఉన్నది వైవస్వత మనువు. ఈయన తండ్రి ద్వాదశ ఆదిత్యంలో మొదటివాడైన వివస్వంతుడు, తల్లి సంజ్ఞ. ఇక్ష్వాకుడు, నృగుడు మొదలైన వారు ఇతని పుత్రులు. ఎనిమిదవ మనువు సూర్య సావర్ణి. ఇతని తండ్రి వివస్వంతుడు, తల్లి ఛాయ. నిర్మోహుడు మొదలైన వారు ఇతని పుత్రులు. ఇది రాబోయే మనువు అండి, రాబోయే మన తర్వాతది. వీళ్ళు కాకుండా సూర్య సావర్ణి, దక్ష సావర్ణి, బ్రహ్మ సావర్ణి, ధర్మ సావర్ణి, భద్ర సావర్ణి, దేవ సావర్ణి అనేవాళ్ళ మనువులు. ఇంద్ర సావర్ణి అనైన పదిహేనవ మనువు. వేల కోట్ల సంవత్సరాలని కంప్యూటర్ లేని రోజుల్లో చాలా ఖచ్చితంగా అంత అద్భుతంగా లెక్కగట్టగలిగిన మన ఋషుల మేధస్సుకి శతకోటి ప్రణామాలు తెలియచేద్దాం.